మనకు ప్రాచీన నాగరికతలు ఎన్నో ఉన్నాయి. కానీ వాటిలో చైనా తన ఆవిష్కరణలతో, తన ఆలోచనలతో ప్రపంచ దేశాలకు సవాల్ విసురుతోంది. గ్రేట్ వాల్ గన్ పౌడర్తో యుద్ధాన్ని మలిచిన, పేపర్ ప్రింటింగ్తో జ్ఞానాన్ని వ్యాపింపజేసిన, ఆకాశాన్ని కాంతిమంతం చేసిన ఫైర్ వర్క్స్ చైనీయుల ప్రతిభ ఎప్పటికీ ఆగలేదు. ఇప్పుడు కొత్త అద్భుతం సృష్టించారు. చైనా మరో రికార్డుని తన ఖాతాలో వేసుకుంది. ఇప్పుడు ఆకాశమే ఆ రికార్డుకు ఆలవాలమైంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడున ప్రపంచ ఫైర్ వర్క్స్ రాజధానిగా పేరొందిన హునాన్ ప్రావిన్స్లోని లియుయాంగ్ నగరంలో ఈ రికార్డు క్రియేట్ అయింది. పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఏడు డ్రోన్లు, అనగా దాదాపు పదహారు వేల డ్రోన్లు ఒకే సమయానికి ఆకాశానికి ఎగిరి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. A firework belong to me పేరుతో జరిగిన ఈ ప్రదర్శన గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో రెండు కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఒకటి ఒకే కంప్యూటర్ ద్వారా నియంత్రించిన అత్యధిక డ్రోన్లు, మరోటి ఏడు వేల నాలుగు వందల తొంభై ఆరు డ్రోన్లు ఫైర్ వర్క్స్తో కూడిన అత్యధిక డ్రోన్ ప్రదర్శన. ఇది కేవలం సాంకేతిక విజయం కాదు, మానవ కల్పనకు ఆకాశమే హద్దు కాదని మరోసారి నిరూపించింది ఈ china drone show. ఇందులో మెరిసే టవర్లు, కాంతివంతమైన పుష్పాలు, భారీ స్కై ట్రీ ఇలా ఎన్నో రూపాలు ఆవిష్కృతమయ్యాయి. గత రికార్డు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో షెంజన్ ఇంటెలిజెంట్ కంట్రోల్ టెక్నాలజీ సాధించిన పదివేల నూట తొంభై ఏడు డ్రోన్లది. లియుయాంగ్ ప్రదర్శన ఆ రికార్డుని చెరిపివేసి ఏరియల్ సమన్వయానికి కొత్త బెంచ్ మార్క్ని స్థాపించింది. ఈ షోని షెంజెన్కు చెందిన గావోజు ఇన్నోవేషన్ నిర్వహించింది. లియుయాంగ్ లెజెండరీ పైరోటెక్నిక్ కళాకారులతో కలిసి పనిచేసింది. A firework belong to me పేరుతో పిలుస్తున్నారు. కానీ అది అక్షరాలా కూడా ఫైర్ వర్క్స్ ని సాఫ్ట్వేర్గా అభివర్ణిస్తున్నారు. ఇక్కడ ఏ ఫ్యూజులు వెలిగించబడలేదు, ఏ పౌడరు కాల్చబడలేదు. ప్రతి కాంతి, ప్రతి స్పార్క్ రసాయన ప్రతిచర్య కాకుండా డిజిటల్ క్రియేషన్. నిర్వాహకులు దీనిని గర్వంగా గన్ పౌడర్ని స్వచ్ఛమైన ప్రోగ్రామింగ్తో భర్తీ చేయటం అని వర్ణించారు. ఆహ్లాదకరమైన కాంతి ఆట వెనుక ఆర్ట్ స్వయం ప్రతిపత్తిని అస్పష్టం చేసే సాంకేతికత, నిశ్శబ్ద ఖచ్చితత్వం ఉంది. ప్రతి డ్రోన్కి ముందుగా కోఆర్డినేట్ ఎత్తు మార్గం కేటాయించబడింది. R T K real time kinematic positioning, mesh networking, high frequency telemetry updates ఉపయోగించి అవి సెంటీమీటర్ ఖచ్చితత్వంతో కదిలాయి. ఈ యంత్రాల బ్యాలెట్ నాసా ఆమోదించే రిడండెన్సీ కొలిషన్ అవాయిడెన్స్ లాజిక్ మీద ఆధారపడింది. రాత్రి ఆకాశంలో కాంతిమంతమైన డ్రాగన్లను చిత్రించగల అదే సమన్వయ వ్యవస్థలు చిన్న సాఫ్ట్వేర్ మార్పుతో యుద్ధభూమిపై గందరగోళాన్ని చిత్రించగలవు.
ఆనందపరిచే స్వార్మ్ టెక్ రక్షించగలదు, గుర్తించగలదు, లేదా నాశనము చేయగలదు. ఈ ఆటానమస్ ఫార్మేషన్లు భూమిని మ్యాప్ చేయగలవు, సిగ్నల్స్ని జామ్ చేయగలవు. కాబట్టి లియుయాంగ్లోని ప్రేక్షకులు అందాన్ని చూస్తే మరెక్కడో వ్యూహకర్తలు చైనా సామర్థ్యాన్ని చూశారు. కళాత్మక నైపుణ్యం, టాక్టికల్ కంట్రోల్ మధ్య అతివ్యాప్తి ఎప్పుడూ ఇంత ఎలిగెంట్గా ప్రదర్శించబడలేదు. గావోజు ఇన్నోవేషన్ సాధించిన దానిని సాంకేతికంగా, సింబాలిక్గా రెండింటిని అభినందించడం కష్టం కాదు. అయితే ఈ షో రికార్డుల కోసం క్రియేట్ చేసిందా, లేక మా డ్రోన్ సాంకేతికతను చూడమని ప్రపంచానికి చైనా సవాల్ విసిరిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. అయితే మన పొరుగు దేశమైన చైనాను చూసి భారత్ ఆందోళన చెందాలా అంటే, ప్రస్తుతం ఈ ప్రదర్శన ప్రధానంగా సాంకేతిక, పర్యాటక, సాంస్కృతిక ఉద్దేశాల కోసం జరిగిందని చైనా అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ భారత్ వంటి పొరుగు దేశాల్లో రక్షణ నిపుణులు దీన్ని సాఫ్ట్ పవర్తో పాటు సైనిక ప్రాధాన్యం కలిగిన సాంకేతిక ప్రదర్శనగా అభిప్రాయపడుతున్నారు. బహుళ సెన్సార్ డ్రోన్లు, కృత్రిమ మేధస్సు ఆధారిత సమన్వయం, రియల్ టైమ్ డేటా ప్రాసెసింగ్ వంటి అంశాలు చైనాలో వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. అయితే ఇవి భవిష్యత్తు వాయుమార్గ యుద్ధ వ్యూహాలను ప్రభావితం చేయగలిగినా ఆశ్చర్యం లేదు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పదహారు వేల డ్రోన్ల స్కై బ్యాలెట్ ప్రదర్శన చైనాకు వినోద, పర్యాటక రంగాల గర్వకారణమైతేనేమి, దీని వెనుక సాంకేతిక సామర్థ్యం భారత్ సహా ప్రపంచ రక్షణ విధానాలకు ఒక గమనించదగ్గ సంకేతంగా నిలుస్తోంది. సాంకేతికతలో ఆధిపత్యాన్ని చూపే చైనా ఈ ప్రదర్శన ద్వారా తమ టెక్ సూపర్ పవర్ హోదాను మరింత బలోపేతం చేస్తుంది. ఈ స్వార్మ్ టెక్నాలజీ ఆకాశంలో కళాకారత్వం చేయగలదు. అదే సమయంలో యుద్ధంలో గుంపుగా మెరుపు దాడులు, సర్వెలెన్స్, జామింగ్కి ఉపయోగపడుతుంది. ఒక్క సాఫ్ట్వేర్ మార్పుతో డ్రాగన్ ఆకారం శత్రు లక్ష్యాలపై దాడి కావచ్చు. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో డ్రోన్ స్వార్మ్లు కీలకంగా మారాయి. చైనా ఇప్పటికే G J eleven sharp sword stealth డ్రోన్లను సిక్కిం సరిహద్దు సమీపంలో మోహరించింది. ఇది భారత్ ఈశాన్య ఫ్రంట్ ని మానిటర్ చేయటానికి జే ట్వంటీ ఫైటర్లతో కలిపి ఉపయోగిస్తుంది. భారత్ చైనా సరిహద్దులో డ్రోన్ ఉపయోగం పెరుగుతోంది. China W Z seven soaring dragon recon డ్రోన్లు ఉపయోగిస్తోంది. ఈ record China drone production, A I swarm కెపాసిటీలను చూపిస్తుంది. ఇది భారత్కు ఒక వేకప్ కాల్గా చెప్పొచ్చు. Bat Lab Dynamics world record drone స్వార్మ్లు అభివృద్ధి చేస్తోంది భారత్. వీటి డ్రోన్లు మిసైల్ ఫైరింగ్ కేపబిలిటీలు కలిగి ఆపరేషన్ సింధూర్లో పరీక్షించబడ్డాయి. డిఆర్డీఓ, ఇస్రోతో కలిసి డ్రోన్ స్వార్మ్లు అభివృద్ధి, భారత్ బోఫోర్స్ ఎల్ సెవెంటీ గన్లతో టర్కీ, చైనా డ్రోన్లను హండ్రెడ్ పర్సెంట్ కూల్చివేసిన భారత్ రికార్డు కలిగి ఉంది. మనం చైనాను అధిగమించాలంటే డ్రోన్ ప్రొడక్షన్, ఏఐ ఇంటిగ్రేషన్లో ఇన్వెస్ట్మెంట్ పెంచాలి. ఇది వినోదం, వ్యవసాయం, డిఫెన్స్కి ఉపయోగపడుతుంది. ఈ డ్రోన్ షో అద్భుతమే. టెక్నాలజీతో కళాకారత్వాన్ని మిళితం చేసిన ఒక మైలురాళ్లు.
కానీ చైనా డ్రోన్ డామినెన్స్ భారత్కి సైనిక, ఆర్థిక సవాల్గా మారుతోంది. ఆందోళన చెందటం మాత్రమే సరిపోదు, మన స్టార్టప్లు డిఫెన్స్ are and డిలో వేగం పెంచి చైనాను ఛాలెంజ్ చేయాలి. భవిష్యత్ ఆకాశం డ్రోన్లకు చెందింది.